హాయ్ హలో, అందరు బాగున్నారు కదా? Welcome to Sri Manideepeswari channel. ఈరోజు అలా మా పూల మొక్కలన్నీ చాలా రకాల పూలు కాసేసాయి. అవన్నీ కోసుకొచ్చి స్వామి సేవకి తీసుకెళ్ళడానికి కోసానమాట. అవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒక కృష్ణుని కీర్తన ఒకటి, ఆ స్వామి గురించి పాట ఒకటి గుర్తొచ్చింది. అది నేను పాడుతూ మీతో పంచుకుంటున్నాను. అదేంటంటే అందరికీ తెలిసిన పాటే, నేను పాడుకుంటున్నాను నా కృష్ణయ్య కోసము. తులసి దళాలతో తులతూచుదామంటే, తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా నది తీరాన రాసలీలలాడంగా, యమునా నది తీరాన రాసలీలలాడంగా నీ రాధను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. వెన్నా మీ గడలతోటి గోరు ముద్దలు తినిపించే, వెన్నా మీ గడలతోటి గోరు ముద్దలు తినిపించే యశోదమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోయలేదురా. నవమాసాలు మోసి నీకు జన్మనిచ్చిన, నవమాసాలు మోసి నీకు జన్మనిచ్చిన దేవకమ్మను నేను కానురా కృష్ణయ్య, అంతరాత నాకు లేదురా. కంసుని చెర నుండి కాపాడి రక్షించిన, కంసుని చెర నుండి కాపాడి రక్షించిన వసుదేవుని నేను కానురా కృష్ణయ్య, అంత కీర్తి నాకు లేదురా. హృదయాన్నే కోవెలగా చేసి ఉంచుదామంటే, హృదయాన్నే కోవెలగా చేసి ఉంచుదామంటే మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా.
సంసారమే వదిలిపెట్టి సంకీర్తన చేయుటకై, సంసారమే వదిలిపెట్టి సంకీర్తన చేయుటకై, త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. త్యాగయ్యను నేను కాదురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. సంసారపు సముద్రాన మునిగి ఉన్న నాకు, సంసారపు సముద్రాన మునిగి ఉన్న నాకు, ముక్తి అనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. ముక్తి అనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. ఇది అండి ఆ కీర్తన ఎలా పాడాను నేను. చాలా హ్యాపీగా మీరందరూ కూడా మంచి కామెంట్ చేస్తారని ఆశిస్తాను. ఈ ఛానల్లో ఇలా మనము ఆధ్యాత్మికంగానే మనము ముందుకెళ్దామండి. ఇంతవరకు నా సబ్స్క్రైబర్లందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా రుణపడి ఉంటాము. అలాగే మన ఛానల్లో మంచి మంచి దైవ సంబంధిత కార్యక్రమాలు రావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ సపోర్ట్ మాకు ఉండాలి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you for watching.